Hi guys, good morning, welcome back to our channel Spandana Specials. ఇవాళ మా lunch boxrecipe వచ్చేసేసి గోరుచిక్కుడుకాయ. చాలామంది చాలా రకరకాలుగా పిలుస్తుంటారు, మేము మాత్రం గోరుచిక్కుడుకాయ అంటాము. ఈ చిక్కుడుకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో వేసేసి దానిలో పసుపు, సాల్ట్ వేసేసి దీన్ని మనం పర్ఫెక్ట్గా బాయిల్ చేసుకోవాలి. ఒక 70 to 80% ఇది బాయిల్ అయిపోవాలి. దీనిలోకి ఒక మసాలా పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ వరకు కారము, 2 టేబుల్ స్పూన్స్ వరకు ఎండు కొబ్బరి, ఒక 5-6 వెల్లుల్లి రెమ్మలు, ఒక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేస్తున్నాను. సో ఎండుమిర్చికి ఇక్కడ ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు కారానికి బదులుగా, నేను మాత్రం ఎండుమిర్చి వేస్తున్నాను. సో వేసేసి ఇవన్నీ కూడా మనము ఫైన్ పౌడర్ లాగా అయితే చేసుకోవాలి. చాలా బాగుంటుంది రెసిపీ, ట్రై చేయండి, టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుందన్నమాట. సో ఇది ఫైన్ పౌడర్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ మీద డిష్ పెట్టేసేసి దానిలోని ఆయిల్ వేసేసి తాలింపు గింజలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ వేసేసి వీటిని మనం ఫ్రై చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత దానిలోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నటువంటి ఈ గోరుచిక్కుడుకాయలు వేసేసి ఈ వాటర్ అంతా పోయి మంచిగా అది ఫ్రై అయ్యేలాగా వీటిని మనము ఒక 5 మినిట్స్ పాటు మీడియం టు లో ఫ్లేమ్లో ఉంచుకొని దీన్ని కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. దీని కలర్ మనకి చేంజ్ అయిపోద్ది కొంచెం లైట్గా. సో అప్పటి వరకు దీన్ని మనము కుక్ చేసుకోవాలి. ఆ వాటర్ అంతా కూడా ఫామ్ అయ్యి వాటర్ అంతా కూడా పోతుంది. పసుపు యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ముందుగానే మనం అది వేసేసాం కదా వాటర్లో, దానికోసమనే. సో ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి మనం ప్రిపేర్ చేసుకు పెట్టుకున్నటువంటి ఈ కారం అయితే వేస్తున్నాను. కొంచెం లైట్గా సాల్ట్ యాడ్ చేస్తున్నాను. వేసేసి మొత్తం కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచుకొని కుక్ చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉండేటువంటి చిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోయింది. మనకి ఫ్రై లాగా వస్తుంది కర్రీ, చాలా బాగుంటుంది టేస్ట్. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీన్ని మనము చపాతీలో కూడా యూజ్ చేసుకోవచ్చు కర్రీ. ఆ వాటర్ అంతా కూడా పోయి మనకి ఫ్రై అయ్యే వరకు మనం కుక్ చేసుకోవాలి దీన్ని. ఆ కొబ్బరి ఫ్లేవరు, ఆ కారము, వెల్లుల్లి అంతా కూడా బాగా పడుతుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు ఇంకా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.